హాయ్ అండి అందరికీ. ఈరోజు కోడిగుడ్డు మసాలా కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి ఇంకా స్టార్ట్ చేసేద్దాం. మనం దీనికోసం ఎగ్స్ని బాయిల్ చేసిన ఎగ్స్ని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఇందులో కొంచెం పసుపుని అండ్ సాల్ట్ని కూడా యాడ్ చేద్దాం. ఇప్పుడు ఇందులోకి మనం బాయిల్ చేసిన ఎగ్స్ని ఘాట్లు పెట్టుకొని వేసేద్దాం. ఇలా ఈ విధంగా ఎగ్స్ని కంప్లీట్గా ఫ్రై చేసుకొని ఇంకా ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి, తీసేద్దాం. ఇప్పుడు ఇందులోకి ఇంకొంచెం ఆయిల్ని యాడ్ చేద్దాం. ఇందులోనే కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలని వేసేద్దాం. ఇవి ఇలా ఫ్రై అవుతూ ఉండగా ఇందులోకి ఒక పచ్చిమిరపకాయని కట్ చేసి వేసేద్దాం. ఒక బిర్యానీ ఆకుని సగం కట్ చేసేసి కూడా వేసేద్దాం. 3 లవంగాలను కూడా వేసేద్దాం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇందులోకి కొంచెం పసుపుని వేసేద్దాం. మరొకసారి కలుపుకొని కొద్దిగా కరివేపాకును వేసేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేద్దాం. ఇది మంచిగా ఫ్రై అవనిచ్చి ఇందులోకి మనం టమాటా సాస్ని వేసేద్దాం. దీనికోసం మనం టమాటాలని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి మిక్సీ పట్టుకుందాం. చూసారు కదా, ఈ విధంగా. ఇప్పుడు ఆ టమాటా ప్యూరీని వేసేద్దాం. ఇలా చేయడం వల్ల కర్రీ చాలా బాగుంటుంది.
ఇది బాగా ఉడకాలి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి కారాన్ని, కొంచెం ఉప్పుని వేసేద్దాం. ఇందులోకి కొంచెం ధనియాల పొడిని కూడా వేసేద్దాం. ఇప్పుడు మరొకసారి కలుపుకొని ఈ మసాలా కర్రీ చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేయండి. రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఉంది. ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇందులోకి కొంచెం మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేద్దాం. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ పోసేద్దాం. ఇందులోకి బాయిల్ చేసిన ఎగ్స్ని వేసేద్దాం. చూసారు కదండి, ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇంకంతే, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూసారు కదండి, కర్రీ కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి.